జై శ్రీరామ్. ఇక రోజువారీ కార్యక్రమాల్లో బయటకు వెళ్తున్న క్రమంలో ఈరోజు ఒక ఫ్రెండ్ కలిశాడు అన్నమాట. ఒక చిన్న అంటే మామూలుగా రాజకీయ విషయం మాట్లాడుతుంటే, అన్న ఇప్పుడు మీరు ఇట్లా చేస్తున్నారు కానీ ఒక పాట పెట్టి ఆ పాటకు ఒక కవితది ఫోటో పెట్టి ఇట్లా చేయురన్న, తలకాయకు కవిత ఫోటో ఫిక్స్ చేసి మీరు ఒక వీడియో చేయురన్న. అరే భయ్య అట్లెందుకు రా భయ్య చేయడం, అని ఉంటే డైరెక్ట్గా చేద్దాం చెప్పు, నీ ఆలోచన ఏంది చెప్పు అంటే చెప్తున్నా అన్నట్టు. ఇది నారాయణమూర్తి సినిమాలో పాట ఉంది కదా, ఏమున్నదక్కో ఏమున్నదక్కో అన్న పాట ఉంది కదా, అది పెట్టన్నా ఇక మొత్తం అన్నీ వెళ్ళిపోతుంది కదా, పాట నుంచి వెళ్ళిపోయింది కదా, పెట్టు మస్తు బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాను. కొంచెం ఇదేందో అట్లా అట్లా ఏదిరా భయ్, అట్లా అట్లా ఎందుకు వేయాలా, ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పుకోవాలి అన్న విషయం మనం ఎంతవరకు చేయాలన్నా అంతవరకే మన పరిమితిని దాటిపోవద్దు అంటే, లేదన్నా లేకపోతే ఇట్లే అన్నా అని చెప్పని అంటే ముందే ప్లాన్గా నేను కనిపించినాక ఒక 5 నిమిషాలకు చెప్పేస్తున్నాడు అన్నట్టు అన్ని విషయాలన్నీ. అంటే దాంట్లో ఏంటంటే అన్న దేవత సినిమాలో ఎన్టీ రామారావుది పాట ఉంది కదా, ఆ బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడేవు నీకు ఇది వేడుక అని చెప్పని అన్నాడు ఉన్న ఆ పాట ఉంది కదా, ఆ పాటలా kcr బొమ్మ పెట్టి ఎన్టీఆర్ ప్లేస్లో kcr బొమ్మ పెట్టి చేయన్న పాట మస్తు ఉంటుంది, సూపర్ హిట్ అవుతుంది. అరే ఇది ఎందుకు రా అట్లా అంత అవసరం లేదు అంటే, అన్న నిజంగా అన్న అంత అయిపోయిందన్న, kcr మొత్తం బారాస మొత్తం మస్తు ఇబ్బంది పడతారు వాళ్ళు, ఇబ్బంది అయిపోతుందని చెప్పి ఒక 5 నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోయిండు. అంటే ఇంకా చెప్పిండు ఇంకో 2 పాటల గురించి కూడా చెప్పిండు. కానీ ఎంత చెప్పినా కూడా ఈ రెండైతే బాగా అట్రాక్టివ్గా ఉండే, అంటే సందర్భోచితంగా చెప్పిండు అన్నట్టు. దీంట్లో ఏంటంటే ఈ రకంగా చూసిన అతని మాట ఒకటి, అంటే ఒక సాధారణ వ్యక్తి, ఒక రాజకీయాలతో సంబంధం లేకుండా ఒక సాధారణంగా ఉండే వ్యక్తి కూడా ఈరోజు బారాస పరిస్థితి అగమ్య గోచరం అన్న అయిపోయినట్టే మొత్తం అని చెప్పి మాట్లాడుతున్నాడు. అంటే ఇంకా పెద్ద లెవెల్ నుంచి ఇంకా చిన్న లెవెల్కు సామాన్య వ్యక్తి, అతడు వ్యాపారంతో చేసుకునే పనుల్లో పాటు నిమగ్నమయ్యే వ్యక్తి కూడా ఈరోజు బారాస గురించి ఆలోచిస్తున్న క్రమం కనిపిస్తున్నది. ఇందులో పాటు అత్యంత ఆలోచించాల్సింది ఏంటంటే, డైలాగ్ ఏంటంటే, అన్న బారాస ఇప్పుడు మునిగిపోతున్న నావని అన్న, దాన్ని ఇప్పుడు లావట్టడం అంత ఈజీ కాదు అని చెప్పని. అరే ఇది ఎంత ఒక కష్టం వచ్చినప్పుడు ఒక మనిషికి జ్వరం వచ్చింది అంటే బాగా జ్వరం వచ్చి మంచం మీద అంటే పానం పోయినట్టేనా? అట్లా కాదు కదా, దానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఎవరి రాజకీయాలు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి అస్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. బారాస కూడా అందుకు పెద్ద ఇదేం కాదు కదా, అన్ని పార్టీలకు వస్తాయి ఇట్లాంటి కష్టాలు. అల్లేముంది అంటే లేదన్న అందరు అట్లే అనుకుంటారు అన్నాడు. ఇందులో మంచి చెడు కనుక విచారం చేస్తే, అంటే దీన్ని కొంచెం మనం దూరదృష్టితో కనుక విశ్లేషణ చేస్తే, ఎంతవరకైతే అధికారం ఉందో అంతవరకు బారాస శ్రేణులన్నీ కూడా, అంటే పెద్ద పెద్ద శ్రేణులు, మామూలు క్యాడర్ ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉన్నారు, అంటే వాళ్ళు ఎప్పుడు కూడా పార్టీ కోసం కష్టపడుతున్నట్టే ఉన్నారు. కానీ ఒక స్టేజ్కి వచ్చిన నాయకులందరూ కూడా, అంటే అధికారం కోసం, అధికార దాహం కోసం, లేదా అధికారం కోసం, లేదా అధికారం ఉంటేనే ఉండే వాళ్ళ కోసం, వాళ్ళు అధికారం లేకపోయేసరికి వేరే రూట్లు వెతుక్కుంటారు. ఎందుకంటే వాళ్ళకు బతుకు తెరువు కావాలి, వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవాలి, వాళ్ళ ఆస్తులు కాపాడుకోవాలి. ఇవన్నీ క్రమంలో పాటు మెల్లిమెల్లిగా ఏమైపోయిందంటే బారాస కింద ఉన్న ఆ సింహాసనం కింద ఉన్న ఒక అసలు సింహాసనం లేదు అక్కడ, కానీ ఆ సింహాసనం పార్టీ సింహాసనం కింద ఒక కుర్చీ పోయింది. 3 కుర్చీలు ఇప్పుడు మిగిలి ఉన్నాయి. ఆ 3 కుర్చీల మీద ఎవడు కూర్చుంటాడు? ఎవడు కూడా స్థిరంగా కూర్చోలేడు. ఇంకోటి బ్యాలెన్స్ పెట్టాలా, ఎవరు రావాలా? ఇంకో కుర్చీ కూడా, ఇంకో కాలు కూడా ఎప్పుడు పోతుంది, ఆ కుర్చీకున్న ఇంకో కాలు కూడా అటు ఇటు డోలాయమానంగానే ఉంది, ఎట్లా ఎట్లానే పరిస్థితే ఉన్నది. అంటే విపరీతమైన స్కామ్లు అయిపోయినాయి. ఆ స్కామ్ల మీద వీళ్ళు నిజంగా స్కాములు చేశారా లేదనేది కోర్టు చెప్పాల్సింది, చట్టం చెప్పాల్సిందే, లేకపోతే ఇంకా వేరే ఎంక్వైరీ కమిషన్స్ చెప్పాల్సిందే. కానీ ఇప్పటికైతే ఈ బదనాములు మాత్రం పోలే. ఇప్పుడు కాళేశ్వరంలో కూడా వీళ్ళు ఆల్రెడీగా కూరుకపోయినరు. అది ఎంతవరకు కూరుకపోయినరు అని అంటే మేము కూరుకపోలేమంటే మనం ఏం చేస్తాం? ఎవరు మాత్రం ఏం చెప్తారు, మేము కూరుకపోలేం బై అంటే ఇంకా మళ్ళీ ఏం చెప్తారు? అంత చట్టం ఎట్లా చెప్తే అట్లా, కోర్టుల మీద ఒక నమ్మకం ఉంది, కోర్టు ఎట్లా చెప్తే గట్లనే లాస్ట్ స్టేజ్ డైలాగ్ అదే వస్తుంది. కార్ రేసు దూసుకొస్తున్నది అంటే ఇవాళ కాకపోయినా రేపైనా అది బయటకు వస్తుంది. గొర్రెల స్కామ్ బయటకు వస్తుంది. అన్ని స్కామ్లే, బర్రెల స్కాము, గొర్రెల స్కాము, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, ఏవైతే బాగా పట్టుబట్టి చేసిర్రో, అంటే జనంకు ఒక మెస్మరిజం చేసి చూపెట్టిర్రో అవన్నీ కూడా ఇప్పుడు స్కామ్లే కూర్చున్నాయి. అంటే వాళ్ళ అధికార దాహంతో పాటుగా ధనదాహం కూడా ఇందులో తోడైందన్న వాదనలు, విమర్శలు పుష్కలంగా వస్తున్నాయి. ఇప్పుడు అవి ఇంకెక్కువైనాయి. ఇంతకుముందు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు అందరూ గప్చుప్పుకున్నారు, ఎవరో ఒకరు అధికారం, ఎవరో ఒకరు ప్రెస్ మీట్లో మాట్లాడేది, పార్టీ వాళ్ళు అది మాట్లాడితే చాలు ఎంత అదెంత అని చెప్పి పోయింది. కానీ ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. సాధారణ వ్యక్తులు కూడా బారాసాకు నెగటివ్గా ఆలోచించే సమయం ఇది, ఆలోచిస్తున్న సమయం ఇది. కాబట్టి బారాస చాలా అనాలిసిస్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈ విషయం మీద. అంటే ఇప్పుడు జరుగుతున్న విషయం ఇది చాలా చాలా ఇనిషియల్ స్టేజ్ లోపల ఇవన్నీ బయటకు వస్తున్నాయి. ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత ఇంకా ఎందరు ఎన్ని రకాలుగా ఎవరెవరు ఎటు ప్లాన్ చేస్తున్నారో తెలియదు. అంటే దగ్గర దాంతో ఉన్నట్టుగా నటిస్తూ కూడా, అంటే మనం చూస్తాం కదా ఎలక్షన్స్ అయిపోతాయి, అందరూ మొత్తం అయిపోతాయి, ఏ అన్నా నీకే ఓటేస్తానే అని చెప్పని గెలిచిన కౌన్సిలర్లు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అన్నా నీకే ఓటేస్తానే అంటే ఏ ఓకే ఓకే అంత అయిపోతుంది. తీరా అక్కడికి పోయినాక ఓటింగ్ కాడికి పోయినాక ఆడ ఎట్లయితే వేరేలో చేతులు ఆడతాడో అట్లాంటి పరిస్థితి ఇప్పుడు బారాసలో కనిపిస్తున్నది. ఏ టైంలో ఎవరు ఎప్పుడు చేతులు ఆపడతారో, వేరే పార్టీకి జంప్ అవుతారో తెలియని పరిస్థితి బారాసలో ఉన్నట్టుగా సమాచారం. ఇది పార్టీ శ్రేణులు అంటే పార్టీ పెద్దలు, శ్రేణులు కాదు పాపం, శ్రేణులు చాలా పర్ఫెక్ట్గా ఉన్నారు, వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళకు తోచినంత చేస్తున్నారు. కానీ ఇప్పుడు సుప్త చేతనావస్థలో మాత్రం పార్టీ నిర్మాణాత్మకమైన కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు అసలు ఏ పని చేద్దామన్నా వాళ్ళకి ఇప్పుడు ఏం చేయాలని పరిస్థితి ఉన్నది. ఒక కాలు పోయింది, ఒకడు కవిత అనే కాలు కుర్చీ నుంచి పక్కా తప్పుకున్నది. ఇప్పుడు ఇంకా 3 కాళ్ళు ఉన్నాయి. ఈ 3 కాళ్ళ మీద కుంటుతారా దుంకుతారా అవన్నీ ఎట్లయితే చూడాలా. ఇవన్నీ కూడా సమస్యలే పార్టీకి. సో ఏంటంటే మొత్తానికి బారాస మీద నెగటివ్ టాక్ సామాన్య ప్రజల్లో స్టార్ట్ అయింది. అంటే అరే వీళ్ళకి అస్సలైందిరా అన్న ప్రశ్నలు మాత్రం వస్తున్నాయి. వీళ్ళకి ఇంకా కావాలరా భయ్ అని చెప్పే వాళ్ళు కూడా పెరుగుతున్నారు. ఇది బారాస ఆలోచించుకోవాల్సిన అంశం. ఇది కేవలం బారాసకు సంబంధించిన అంశం మాత్రమే ఇది. ఇక అందులో కొందరు ఎందరో ఉంటారు, ఆ నాయకులు, కార్యకర్తలు, వీళ్ళన్నీ నడుస్తుంటాయి కథలు, కార్యక్రమాలు, ఎత్తుకు పై ఎత్తులు, జిమ్మిక్కులు అవన్నీ ఉంటాయి. కానీ బేసికల్గా ఉన్న లొసుగు మాత్రం ఇది. ప్రజల్లో మటుకు నానుతున్న ప్రశ్న మాత్రం, అంటే నానుతున్న ఆవేశం మటుకు ఇదే. అంటే అరే వీళ్ళకి అస్సలైంది అన్న పాయింట్ మాత్రం వస్తున్నది. కవితను సస్పెండ్ చేయాల్సింది కాదేమో అన్న మాట కూడా వస్తున్నది. సరే ఇంకా సస్పెండ్ అయిపోయింది, రాజీనామా చేసింది, చెర్ల నీళ్ళు చరణ్ కాబట్టి ఇప్పుడు దాని గురించి విచారణ చేసుకుని లాభం లేదు, అది అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఎలా బిల్డప్ చేస్తారు? ఇప్పుడు harishrao ను విపరీతంగా తిట్టాయి. ఇప్పుడు harishrao దగ్గర తీసుకుడా, సంతోష్ రావుని దగ్గర తీసుకుడా, లేకపోతే ktr దగ్గర తీసుకున్నాడా, వీళ్ళ ముగ్గురిని కాక ఇంకోళ్ళ నమ్ముడా? ఇప్పుడు ఎవరు నమ్మి ఆ కుర్చీ కింద ఇంకోళ్ళని పెడదామన్నా కూడా అదేమో ఎవరు భరించట్లేరు. అట్లాంటి పరిస్థితి ఉన్నది. అంటే ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, అంటే మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఆ స్థాయి నుంచి ఇంకా ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యేల స్థాయిలో కూడా అంత శూన్యతనే కనిపిస్తున్నట్టుగా సమాచారం. దీన్ని పార్టీ ఎలా అర్థం చేసుకుంటుంది, ఎలా ముందుకెళ్తుందో మాత్రం చూడాల్సిందే. జై శ్రీరామ్.